పెద్దోడితో మాట్లాడాలి, మాట్లాడుతున్నాడు లేడు. హలో పెద్దోడా.
ఆ నానా బాగున్నావా? బాగున్నావా నానా?
ఆహా.
బిజీ వర్క్లో ఉన్నా నానా, మళ్ళీ చేస్తా.
సరే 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 మరి.
ఏందిరా మౌనంగా ఉన్నావు? కొడుకులు ఏమైనా మాట్లాడట్లేదా? ఫోన్ చేసినవా?
చేసిన. చిన్నోడైనా మాట్లాడుతున్నాడు లేడు. హలో చిన్నోడా.
ఆ నాన్న, ఎలా ఉన్నావు? నేను ఆఫీసులో ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఆ, ఆ.
ఇంటికి వెళ్ళాక నేనే చేస్తాలే.
సరే సరేనమ్మా.
ఏమరా చిన్న కొడుకు కూడా మాట్లాడట్లేదా? ఏమంటుండు? మాట్లాడట్లే.
పిల్లలతో మాట్లాడదామంటే ఫోన్ ఎత్తట్లేదు. మాట్లాడదామనే మనసు వీపుతా ఉంది, కళ్ళల్లో మెదులుతూ ఉన్నారు. మన రెక్కల పక్కల పెరిగిన వాళ్ళు కావటం వల్ల వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. వాళ్ళు ఏం ఫోన్ మాట్లాడట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు. ఏం చేయాలో అర్థం కాదు. మనసు అంతా ఎట్టనో ఉంటుంది.
ఏం కాదు లేదు, బాధపడదు.
బాధపడదు. మన కళ్ళ ముందర వెదిగి పెరిగిన వాళ్ళు, మన చేతుల్లో పెరిగిన వాళ్ళు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
అన్ని రోజులు మనీ కాదు.
చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడపోయేసరికి. కనీసం మాట మాట్లాడుతున్నా కొంచెం తృప్తిగా ఉంటుంది అంటే వాళ్ళు మాట కూడా మాట్లాడడం, ఫోన్ ఎత్తట్లేదు.
ఇప్పుడు పిల్లగాళ్ళని పెంచిన పిల్లగాళ్ళు మన చేతిలో లేరు కదా, ఎందుకు బాధపడుతున్నాం? మరి ఏం చేస్తాం?
ఫోన్ చేయగానే ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటారు, మాట్లాడలేదు.
ఇప్పుడు మన కర్మ ఈ విధంగా రాసి పెట్టింది, మనం ఏం చేద్దాం చెప్పు? మన చేతిలో ఏమన్నా ఉందారా?
అంతే
బాధపడి ఆరోగ్యం చెడగొట్టుకోవటమే కానీ ఏం లేదురా, బాధపడకాకురా.
అంతే అనిపిస్తుంది. చాలా కష్టపడి వాళ్ళని చదివించాను. నీ పడ్డ కష్టాలు వాళ్ళ పడకూడదు అనేది నా బాధ.
అట్లాంటి వాళ్ళ ప్రయోజకులను చేద్దామని ప్రయోజకులను చేశాను.
అవునురా.
ఉన్నది అమ్ముకొని అమెరికా పంపించిన. సరే, వాళ్ళు మంచిగానే సంపాదించుకుని మంచిగానే ఉంటుంది.
అవును.
కానీ ఒక మాట ఫోన్ చేసినప్పుడు ఒక మాట మాట్లాడితే నాకు కూడా తృప్తిగా ఉంటుంది కదా.
వాళ్ళు ఎంత బిజీగా ఉన్నారో రా.
నేను వాళ్ళని పైసలు అడగట్లే కదా, కనీసం ఓ రెండు నిమిషాలు నాకు కేటాయించి అట్లా మాట్లాడితే అయిపోద్ది కదా, నాకు కూడా మనశ్శాంతి ఉంటుంది కదా.
మరి ఒకవేళ పైసలు అడుగుతాను ఫోన్ లేపట్లేదేమో రా.
నేను పైసలు ఎప్పుడూ అడగలే వాళ్ళని, వాళ్ళు మంచిగుంటే చాలు అనేది నాకు. దీనికి ఒక్కనే ఎడ ఉండేది. కనీసం నాకు ఈ ఆలోచన నానా విధాలుగా ఆలోచనలు రాకుండా వాళ్ళతోనైనా మాట్లాడితే కొంచెం తృప్తిగా ఉంటుంది అనే విషయం మీద మాట్లాడదామని ఫోన్ చేస్తే ఏదో చెప్తూ తప్పించుకుంటూ మాట్లాడట్లేదు.
ఏమో లేరా, బాధపడకాకురా, ఏడవబాకురా.
ఏ
నీకే కాదురా, నాకు కూడా బాధ ఉంది. నీ సలహా మేరకు నేను కూడా పిల్లగాళ్ళ చదివించి పెద్ద పెద్ద చదువులు చదివించి ఉన్న ఆస్తి మొత్తం పది ఎకరాలు అమ్మి అమ్మి పంపించినాం గారు అమెరికా. ఒక్కొక్కడు నాలుగు లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాను చెప్తున్నారురా. నాలుగు లక్షల రూపాయలు సంపాదించుకున్నాడు కనీసం నాలుగు వేల రూపాయలు నా మందులు కేయట్లేదు. నేను ఏం చెప్పుకునేనురా?
ఇదే ఉంటుంది రోడ్డు పరిస్థితి.
నీ బాధ నా బాధే కాదురా, ఇతర దేశాలు పంపించిన వాళ్ళ బాధలు మొత్తం ఇదేరా.
గొప్ప కోసం వాళ్ళు ఏదో బాగుపడుతున్న ఉద్దేశం మీద ఇతర దేశాలు పంపించిన ఆస్తులన్నీ ఇవాళ మనల్ని పలకరించే దిక్కు లేదు. ఏం చేస్తాం, అటు దారైంది వ్యవస్థ.
మనం చేసేది ఏం లేదురా. అరే మనలాంటి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారురా. మనలాంటి వాళ్ళు మొత్తం ఒకరికొకరికి తోడుగా ఉందామురా.
అంతేలేరా, అందరం తోడుగా ఉందాం. ఈ జీవితం ఇలా గడిపేద్దాం, ఏం చేద్దాం.
అంతేరా, చేసేది ఏం లేదు.